Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. తెలుగు రాష్ట్రాల విభజన హామీల సాధన సమితి అధ్యక్షులు chalasani srinivas గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం స్వామి.
నమస్కారం అండి. నమస్కారం ప్రసాద్ గారు.
సో ఇదండి తెలుగు రాష్ట్రాలలో ఎంపీ మన గురించి ఆలోచిద్దాం. ఎంపీ గురించి ఆలోచిస్తే లాస్ట్ ఫైనల్గా ఎలా ఉండిపోతుంది తెలుగు రాష్ట్రాల్లో ఎంపీలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. తెలంగాణ ఎంపీలు ఎవరు?
42 మంది ఎంపీల్లో దాదాపు ఇప్పుడు
17 ఏమో మనకి తెలంగాణ అండి.
17 తెలుసండి. 17 సీట్లలో ఒకటి ఎంఐఎం ఏదో సెపరేట్ రిజర్వ్డ్ క్యాండిడేట్ కింద పెట్టేసుకున్నారు. అది సరే, అది ఏదైనా సరే అప్పుడు వెంకయ్యనాయుడు గారు బాగా టఫ్ ఫైట్ ఇచ్చారు. వెంకయ్యనాయుడు గారు పోటీ చేసినప్పుడు దాదాపు ఒక్క క్షణంలో ఆధిక్యత కూడా వచ్చింది.
ఓకే.
ఏది మొదట్లో ఆధిక్యత కాదు, 1,00,000 ఓట్లతో కౌంటింగ్ దాటిన తర్వాత కూడా ఆధిక్యత వచ్చింది. తర్వాత శివరెడ్డి గారు పోటీ చేసినట్టున్నారు, ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేశారు. సరే, ఏది జరిగినా నా అభిప్రాయం ప్రకారం మాత్రం తెలంగాణలో 8 నుంచి 9 స్థానాలు కాంగ్రెస్ పార్టీ నెగ్గే అవకాశం ఉంది మార్చి 10వ తారీఖు.
Okay.
BRS party being sandwiched between Congress and Telugu, ఢిల్లీలో ఆయనుండు, లోకల్లో ఈయనుండు, మధ్యలో ఈయన కింద అనే ఒకటి వాదన వస్తుంది. అందువల్ల వాళ్ళు అనవసరంగా టీఆర్ఎస్ తీసుకెళ్ళి brs చేసుకున్నారు. అనవసరంగా నేను కాదు, వాళ్ళ పార్టీ విజ్ఞతే.
వాళ్ళు చేసి
వాళ్ళు పక్కన తోటి అన్నదమ్ములైన మా వీళ్ళని మానేసి ఆయన అక్కడికి వెళ్ళారంటే విచిత్రంగా ఉంటుంది. అందుకని as per my opinion is concern, ఇవాళ తెలంగాణలో మాత్రం బీజేపీ మన యాక్చువల్గా 4 నెగ్గింది, ఈసారి 2 పడిపోతున్నారు. నా ఉద్దేశం ప్రకారం 4 నుంచి 6 స్థానాల్లో గట్టి పోటీ ఇచ్చి కొన్ని నెగ్గే ఖచ్చితంగా అంత వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు.
బీజేపీకి 6 వస్తాయంట.
4 నుంచి 6 స్థానాలు వచ్చే అవకాశం కనపడతా ఉంది. It's giving very tough fight.
కాంగ్రెస్కి అయితే
6% నుంచి 13.5, 14% చేరుకుని ఇవాళ 22 నుంచి 23% చేరుకుంటుంది. దాని వల్ల దాదాపు ఎవ్రీ ఫిఫ్త్ పర్సన్ తెలంగాణ బీజేపీ కొట్టేసే పరిస్థితి వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి అన్యాయం నమ్మకద్రోహం చేసినా సరే ఆ పార్టీని, అంటే ఇది నేను విశ్లేషణ చెప్పా, ఇది నా వ్యక్తిగత ఉద్దేశం. ఏమని, విభజన హామీలు అమలు చేయట్లేదు, ఐటీఆర్ చేయలేదు, మిగతాన్ని అక్కడ పట్టుకెళ్ళిపోయి గుజరాత్ దోచిపెడుతున్నారు, 4,000 కోట్లు ఎంగిలి మెతుకులు విధించినట్టు తెలంగాణకి రైల్వే బడ్జెట్లు విధించారు.
అవును.
అక్కడ బుల్లెట్ రైలుకి 2023-24 సంవత్సరానికి 19,600 కోట్లు కేటాయించుకున్నారు. ప్రతిదీ కూడా అక్కడ ఎక్స్ప్రెస్ వే 1,00,000 కోట్లు అక్కడి నుంచి తిప్పుకొచ్చారు. అలా ఇవన్నీ కూడా చూసుకుని అన్ని విధాలుగా కృష్ణా జలాల మిగులు జలాల విషయం కూడా తెలంగాణకి తీరని అన్యాయం చేశారు. అటువంటి కేంద్ర ప్రభుత్వం వేసింది. తండ్రిలాగా ఉండాల్సిన కేంద్ర ప్రభుత్వం ఎంత అన్యాయం చేసింది. ఐటీఆర్ ఒక రూపాయి ఇవ్వలేదు, ఒక నేషనల్ మేజర్ పార్టీ ఇవ్వలేదు. అది ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మంచి ప్రాజెక్టుకి అయితే నేషనల్ కనీసం ఒక నేషనల్ ప్రాజెక్ట్ డిక్లేర్ చేస్తే కనీసం వాళ్ళ అదుపాధ్యం ఉండేది, అంత జరిగేది కాదు.
అవును. అవును.
అందుకని వాళ్ళు ఇమ్మని అడిగారు వీళ్ళు, ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఏమండి అంటే ఒక్కడు కూడా ఇవ్వలేదు. తెలంగాణకి ఎనలేని విధంగా అన్యాయం చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా. అందుకని నా అభిప్రాయం ప్రకారం డిస్పైట్ that sentiment తెలంగాణలో అండి పార్టీ అంటే ఫస్ట్ స్టేట్ సెంటిమెంట్.
అంటే లాస్ట్ టైము ఈ సారు కారు 16 అని చెప్పేసి అనేవారు. ఇప్పుడు ఈ brs కి ఎన్ని రావచ్చు అంటారు?
1 లేదా 2, మ్యాక్సిమం 3 అండి.
అంతే. 1 లేదా 2.
అంటే ఎక్కువ సీట్లు వాళ్ళంటే హైదరాబాద్ రంగారెడ్డి మీరు చూసుకోండి, హైదరాబాద్ చుట్టుపక్కల నేను చెప్పింది చాలామంది తెలుసు కానీ ఆశ్చర్యపోవచ్చు. మల్కాజ్గిరి స్థానానికి revanth reddy గారు రిప్రజెంట్ చేశారు. ఆ 7 అసెంబ్లీ స్థానాలు ఏడిట్లోనూ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
అవునండి.
అలాగే కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నుంచి రిప్రజెంట్ చేశారు. అక్కడ ఆ పార్టీ అలా మూడో ప్లేస్లో ఎక్కడ మూల ఉందండి. శేర్లింగంపల్లి సీట్ ఉంది ఇవాళ అక్కడ. సరే, అక్కడ brs పార్టీ అంటే సీట్లు లెక్క కాకుండా ఓట్లు, ఎందుకంటే మేజర్ కాన్స్టిట్యున్సీ శేర్లింగంపల్లి అనే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చేవెళ్ళ పార్లమెంట్ సీట్లో శేర్లింగంపల్లి మేజర్ ఉంది.
పెద్ద
అందుకని ఇవన్నీ పరిగణలో తీసుకుంటే brs ఖచ్చితంగా 4-5 స్థానాలు నెగ్గాల్సి ఉంటుంది ఖచ్చితంగా, కానీ మినిమం. కానీ తగ్గొచ్చేమో అన్లెస్ వాళ్ళు మళ్ళీ తిరిగి తీసుకుని నా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది ఈసారి తోటి తెలుగు ప్రజల మీద, ఎందుకంటే నా హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, తెలుగు జాతి ఐక్యత కోసం నిజంగా నిలబడేవాళ్ళు తెలంగాణ భూగర్భంలో ఉన్న గనుల్ని గుమా వ్యాపారులు పరం చేయకుండా ఆంధ్రప్రదేశ్ స్టీల్ ప్లాంట్ కోసం నిలబడతానని ఎలా ఉన్నారో నిలబడి ఆయన మాట సవరించింది. నేను అనుకున్నాను తెలుగు జాతి ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు అవసరం.
అది.
అందుకని నా అభిప్రాయం ప్రకారం అక్కడ వాళ్ళు సస్టైన్ అవుతారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం మెజార్టీ సీట్లు ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం కూటమి నెగ్గుతుంది. ఉత్తర భారతీయ జనతా పార్టీ 6 సీట్లలో మెజార్టీ సీట్లు అత్యధికంగా ఓడిపోయే అవసరం కూడా కనపడదు. ఓడిపోవాలని కూడా కోరుకుంటున్నాను. ఓటమికి కూడా పనిచేస్తాం మేము. విభజన హామీలు అమలు చేయకపోతే లేకపోతే మాకేంటి ఖచ్చితంగా అంటే మా వల్ల 1%, 2%, 3% తేడా వస్తుంది తెలియదు, కానీ ఖచ్చితంగా ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు.
అవును.
వాళ్ళ నాయకుడిని పెట్టించిన దానికి వాళ్ళ కడుపులో కొత్త కొత్త రగులు పోతున్నారు, తెలుగు బిడ్డలు రగులు పోతున్నారు.
అదే.
ఇంకా గుడ్డి గొర్రెల్లాగా వెళ్ళి వాళ్ళకి ఓటేయాలంటే సిగ్గు వీళ్ళకి లేదు, మానాభానం లేదని వాళ్ళు అనుకోవచ్చు. కానీ దమ్మున్న పోషణ టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, కన్నెగంటి హనుమంతు, మాల కన్నమనీయుడు అలాంటి గొప్ప వారసులు బిడ్డలు ఖచ్చితంగా గుర్తుంటారు.
అవును. అదే. ఇది అండి ఆంధ్రప్రదేశ్ అలాగే లోక్సభ తెలంగాణ విషయంపై మన chalasani srinivas గారు మాట్లాడారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. సార్, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎలక్షన్లు అంటే లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆ రాష్ట్రం యొక్క ఎలక్షన్స్ ఉన్నాయండి. దీంట్లో ప్రత్యేకంగా ఈ బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసినాయి, అదొక కూటమి. ఇక్కడ ఏమో మనకి వైసీపీ ఒక వైపు ఉందండి.
సింగిల్గా
ఈయన 2,70,000 కోట్లు నేను బటన్ నొక్కి పంపిణీ చేశానంటున్నారు. మళ్ళీ ఆయనే రావడానికి అవకాశం ఉందా లేదా అండి? అసలు ఏంటి పరిస్థితి?
క్యాండిడేట్స్ లిస్ట్ 170 లిస్ట్ ఇచ్చేసారని, పార్లమెంట్ లిస్ట్ కూడా వచ్చేసింది
ఇచ్చేసారండి. ఒక్కటి అనకాపల్లి తప్ప.
దాదాపు. తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా 144 స్థానాలకి 128 స్థానాలు ఆల్రెడీ డిక్లేర్ చేశారు.
హ్మ్.
మిగతా 5-6 స్థానాలు కూడా తెలుస్తూ ఉన్నాయి, 7-8 తెలుస్తూ ఉన్నాయి.
హ్మ్.
జనసేన కూడా దాదాపు 15 స్థానాల్లో ఉండగా ఇంకొక 6-7 స్థానాల్లో కూడా స్పష్టత రావాల్సి ఉంటుంది.
హ్మ్.
ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం 10 స్థానాలు ఇంకా పార్లమెంటు అసెంబ్లీ ఇంకా తేల్చలేదు. అంటే దాదాపుగా 80% 90% ఎవరెవరో ప్రత్యర్థులని తెలిసిపోయింది. ఇప్పుడు కొంత అవగాహన ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
దీని తర్వాత వచ్చే సర్వే ఫలితాలు ముందు తెలుస్తాయి. కానీ ఈ గత 10వ తారీఖు వరకు వచ్చిన సర్వేలు అంటే నేను చేసిన సర్వే కాదు, డిఫరెంట్ పీపుల్, నేను ఒక్క సర్వేనే తీసుకున్నాను ప్రామాణికంగా.
ఆ!
With due respect them, I'm thankful to them.
హ్మ్.
Though ఎవరైతే నాకు సమాచారం ఇస్తున్నారో నేను ఇన్డెప్త్ తీసుకోను, వాళ్ళు ఏదో సమాచారం మిగతా దాన్ని చేస్తారు కాబట్టి ఇన్డెప్త్ అవసరం లేదు.
హ్మ్.
నేను సంగ్రహంగా నేనే విషయం సేకరిస్తాను. దాంతోపాటు మన మిత్రులు, మా ప్రొఫెసర్లు, యూనివర్సిటీ విద్యార్థులు దాదాపు అన్ని చోట్ల 200
అంటే నేను ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నానంటే కాంగ్రెస్ మీరు తెలంగాణలో కరెక్ట్‌గా చెప్పేసారండి మీరు.
కాంగ్రెస్ అని కాదండి, అయితే రేవంత్ గారే ముఖ్యమంత్రి అవుతాడని కూడా చెప్పాను.
అది కూడా చెప్పారు.
అంతకుముందు
తను నోరు కంట్రోల్ కూడా అంటే కొద్దిగా డిసిప్లిన్ నిజంగా కంట్రోల్ చేసుకున్నారండి ఆయన.
ఇవాళ మళ్ళీ అదుపు తప్పుతున్నారు కానండి.
ఆ! అదుపు తప్పుతున్నారా? ఓకే.
కానీ ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 141 స్థానాలు వస్తాయి, పైన వస్తాయని చెప్పినప్పుడు నాతో తెలుగుదేశం పార్టీలో అగ్రనేత పక్కనుండి ఆయన మాట్లాడడం మానేశారు చాలా కాలం.
హ్మ్. ఆ!
నేనేమన్నా నెగ్గాలని నేను ఎందుకు కోరుకుంటానండి, నేను ఎవరు నెగ్గాలో చెప్తాను ఆఖరణ ఎవరు కొట్టారు.
హ్మ్. అదే.
కానీ but coming back to the మీరు చెప్పిన దానికి,
హ్మ్.
ఇవాళ ఎలక్షన్స్ కోడ్ అమల్లోకి వచ్చింది, గమనించండి. 4వ ఫేజ్, అందులో ఉత్తరప్రదేశ్లోని, పంజాబ్, వెస్ట్ బెంగాల్లోని 7-7 సార్లు జరుగుతుంది, కర్ణాటక 2 సార్లు, ఆంధ్రప్రదేశ్ అంతా ఒకేసారి
హ్మ్. హుహు.
4వ ఫేజ్లో జరుగుతూ ఉంటాయి. మే 13వ తారీఖున ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. 18వ తారీఖున నోటిఫికేషన్ వస్తుంది, ఇటుగా కోడ్ అమల్లోకి తీసుకొస్తారు. 25వ తారీఖున నామినేషన్లకి ఆఖరి రోజు, 29వ తారీఖున నామినేషన్ ఉపసంహరణకి ఉంటుంది, స్క్రూటినీ చేస్తారు.
హ్మ్.
1 తారీఖు పైన బాగానే ఉంది. 57 రోజులు దాదాపుగా ఇవాళ జనం బాధపడేది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ క్యాండిడేట్స్ పెట్టినప్పుడు ఎలా మొయ్యాలా, ఎలా మొయ్యాలా, నేను డబ్బులు అయిపోతాను ఏంటండి?
ఆ! ఇన్ని రోజులు.
మీ సామాన్యులకు ప్రాబ్లం కానీ వీళ్ళకేంటండి కోట్లు కోట్లు అవనివ్వండి, ప్రజలన్నా బాగుపడతారు.
<chuckles> కొన్ని డబ్బులు ఆ రోజులన్నా ఒక 57 రోజులు సార్.
అంటే పాప దీంట్లో అమాయకులు కొంతమంది బలైపోవచ్చు. కానీ ఏంటండి రాజకీయాలంటే డబ్బులతోనూ వందల కోట్లు పెట్టుకున్నా 50 కోట్లు పెట్టుకున్నా దిక్కుమాలిన సన్నాసి రాజకీయం జరుగుతుంది అక్కడ.
హ్మ్.
అత్యధికులు చెప్తాను నేను, అందరినీ నేను అన్న కానీ అత్యధికులు సన్నాసి రాజకీయం జరుగుతుంది.
అవును.
అందుకని వెరీ క్లియర్ నేను చెప్తున్నా, దాని గురించి ఏం సింపతి లేదు.
హ్మ్.
మరి ఇంతకుముందు వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంది, ఎన్నో రాజు చూశారు కదా, పాటలు కూడా పాడుకున్నారు అది.
అవును. ఎన్నో రాత్రులు వస్తాయి. అవును.
అందుకని ఏదో చేసి ఉదయం వచ్చేసిందని ఆ రోజు చూశారు. ఎప్పుడు ఎన్నికలు జరిగింది? 11వ తారీఖు జరిగింది ఏప్రిల్. రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినాయి?
మేలో వచ్చిందండి.
మే 23 ఎప్పుడు వచ్చినాయి? అప్పుడు 42 రోజులు వెయిట్ చేశారు.
అవును.
ఇప్పుడు అవసరం లేదు, 20 రోజులే.
అవును.
అంటే ఫేజ్లో మనకి అప్పుడు సెకండ్ ఫేజ్ ముందు ఫేజ్లో రావటం వల్ల అది జరిగింది. ఇవాళ ఫోర్త్ ఫేజ్ వచ్చింది.
హ్మ్.
7 ఫేజులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆఖరి ఫేజ్ ఇవాళ 20వ తారీఖున, మొదటి మార్చి 20వ తారీఖున మొదటి నామినేషన్స్ నుంచి ప్రక్రియ మొదలవుతూ ఉంటే ఆఖరిది అది జూన్ 1వ తారీఖున, 4వ తారీఖున కౌంటింగ్. అందువలన సరే అది కానివ్వండి. సరే, coming back to your point, ఎందుకు ముందు దాని మీద డిస్కస్ చేయాలి కాబట్టి, ఎలక్షన్ కూడా వాళ్ళు వచ్చింది కాబట్టి చెప్పాలి కాబట్టి, నా ఉద్దేశం ప్రకారం మార్చి 10వ తారీఖు అందుకున్న సమాచారం ప్రకారం బీజేపీకి అప్పుడే వస్తున్న కొంత సమాచారం మేరకు ప్రజలు పూర్తిగా 6.9% అన్డిసైడెడ్ ఓటర్స్ పెరిగేంతకుముందు 4% ఉండేవారు రాష్ట్రంలో.
పార్టీ.
మరొకసారి గమనించమని చెప్పుకోవాలి అందరినీ. అక్కడున్న సమాచారం ప్రకారం అది ఒక ఆథెంటిక్ సంస్థ, ఏదో అన్నటప్ప సంస్థ కాదండి.
అవును.
పైగా శాంపుల్ సర్వే కాన్స్టిట్యున్సీకి 200 300 తీయటం కాదు. వాళ్ళు పాత్ర చేసిన దాన్ని బట్టి చెప్తున్నా, 45.28 అండ్ 45.3% తెలుగుదేశం, జనసేన, ఉత్తర భారతీయ జనతా పార్టీ కూటమికి వచ్చే అవకాశం ఉందండి.
45.38.
45.3, 28 ప్రెసిషన్గా 3% అనుకోండి.
ఓకే. ఓకే.
42.8 లోపు
వైసీపీకి.
YSR Congress party, 3.9% others.